Nellore నగరంలోని నలభై డివిజన్ నందు మూలాపేట, కొండదిబ్బ తదితర ప్రాంతాల్లో నగర వైకాపా అభ్యర్థి ఖలీల్ అహ్మద్, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలు ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో సాయిరెడ్డి మాట్లాడుతూ వెన్నుపోటు రాజకీయాలు చేసేవారికి బుద్ధి చెప్పాలని కోరారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి రౌడీ రాజకీయాలు చేస్తున్నారని, వేమిరెడ్డి ఆనం కోటంరెడ్డిలు వెన్నుపోటు రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు. వేమిరెడ్డి నారాయణలు డబ్బుతో ఓట్లు కొనొచ్చన్న ధీమాతో ఉన్నారని వారికి ప్రజలు బుద్ధి చెప్పాలన్నారు. జిల్లావారీ ఆటలు సాగకుండా ప్రభాకర్ రెడ్డిలు నేను చట్టపరంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ ప్రచారంలో వైకాపా కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
రైతు భరోసాను ఎత్తి రైతు నాకు పెట్టి విద్యా దీవెనతో పిల్లలు చదివిస్తూ తిరిగేది మన గుర్తు ఫ్యానే అమ్మలాలో అక్కా చెల్లెమ్మలకు జగనన్న అండడు.
ఇండస్ట్రీస్ ఉన్నటువంటి ఈ యొక్క nellore లో మిగతా మిగతా పట్టణాలతో పోల్చుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తిరుపతి వీటితో పోల్చుకుంటే ఇక్కడ అభివృద్ధి అన్నటువంటిది చాలా కుంటుపడినటువంటి nellore ని అభివృద్ధి పదంలో నడిపించాలని అంటే అది నేను ఆ దానికి పనిచేస్తాను. మా యొక్క అభ్యర్థులందరం కూడా nellore ని అభివృద్ధిలోకి అభివృద్ధి పదంలోకి నడిపిస్తాము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. రెండవది రెండవ అంశం చాలా ముఖ్యమైనటువంటి అంశం, అవకాశవాదానికి వెన్నుపోటు తత్వానికి అలవాటు పడినటువంటి రాజకీయ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వాళ్ళు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మిగతా ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ, ఆ తర్వాత శ్రీధర్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గురించి ముఖ్యంగా చెప్పుకోవాలి. దీనిలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక దోపిడీకోరు, ఒక ముఠాకోరు, ఒక బ్లాక్ మెయిలర్. ఇక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ చేస్తున్నటువంటి హత్యా రాజకీయాలు, భూకబ్జాలు ఇక మీదట జరగవు. వారి వారికి ఎటువంటి పరిస్థితుల్లో ఇక జరగవు అన్నటువంటిది ఘంటాపదంగా చెప్తా ఉన్నాం. చట్టానికి అప్పగిస్తాం వాళ్ళిద్దరినీ.
వాళ్ళు చేసినటువంటి ఏదైతే గతంలో రౌడీజం ఉందో, బ్లాక్మెయిల్ చేస్తున్నారో, ఎక్కడైతే భూ కబ్జాలు చేసినారో, ఏ భూములనైతే గవర్నమెంట్ భూములను ఆక్రమించుకున్నారో వాటిని అన్నింటినీ వెలికి తీస్తాం. నా మీద ఆరోపణలు చేస్తున్నారు, నేనేదో భూ కబ్జా చే నేను సవాల్ విసురుతా ఉన్నా. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, నారాయణ, మీరు రండి, నిజాన్ని రుజువు చేయండి. నేను కానీ భూ కబ్జా కానీ ఎక్కడైనా ఒక్క సెంటు భూమైనా కానీ భూ కబ్జా చేసింటే నేను రా రాజ్యసభకు రాజీనామా చేస్తాను. నువ్వు నువ్వు భూ కబ్జాలు చేశావు, హత్యా రాజకీయాలు చేశావు, నువ్వు దందాలు చేశావు, నువ్వు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేశావు, నువ్వు రౌడీజం చేశావు, నువ్వు ఒక రౌడీవి అన్నటువంటిది నేను ప్రూవ్ చేస్తాను. నువ్వు రాజకీయాల నుంచి విరమించుకో. తప్పకుండా మీ అందరి ని కట్టడి చేస్తాం. చట్టాన్ని చట్టం మీకు వర్తించేలా చట్టం చట్టం చట్టానికి లోబడి మీ పైన చర్యలు తీసుకుంటామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వాళ్ళందరికీ సహకరిస్తున్నటువంటి రూప్ కుమార్ యాదవ్ కూడా తప్పకుండా చట్టం ప్రకారం చర్యలు తీసుకోబడతాయి. రూప్ నువ్వు ఒక పచ్చి అవకాశం, రూప్ కుమార్ యాదవ్ ఒక పచ్చి అవకాశవాది. ఎక్కడైతే డబ్బులుంటాయో, ఎక్కడైతే ధనవంతులు ఉంటారో, ఎక్కడైతే తనకు లాభం చేకూరుతుందో వాళ్ళ వెనుక తిరిగేటటువంటి వ్యక్తి రూప్ కుమార్ యాదవ్. గతంలో కూడా చాలా చాలా ఇల్లీగల్ మైనింగ్ అంతా చేసినాడు రూప్ కుమార్ యాదవ్. అది మర్చిపోతున్నాడు. అది మర్చిపోయి ఈరోజు చాలా ఎక్కువగా అతిగా మాట్లాడుతున్నాడు. అతనికి కూడా బుద్ధి చెప్తామన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. nellore పట్టణంలో శాంతి నెలకొల్తుంది. చట్టం, లా అండ్ ఆర్డర్ అన్నటువంటిది పర్ఫెక్ట్గా తీసుకొస్తాం. ప్రజలందరూ కూడా ఇక ఎవ్వరికీ కూడా అభద్రతా భావం అవసరం లేదు. నేను కానీ, నేను ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న కానీ, ఖలీల్ బాయ్ కానీ ముగ్గురు nellore పట్టణ ప్రజలకి భద్రతా భావం కల్పిస్తాం. ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కరిస్తాం. అహర్నిశాలు ప్రజాసేవలో ఉంటామన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ సంఘ వ్యతిరేక శక్తులు ఏదైతే ఉన్నాయో, ముఖ్యంగా కోటంరెడ్డి రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, రూప్ కుమార్ యాదవ్ మిగతా ఆ హత్యలకు పాల్పడే, వీళ్ల ప్రోద్బలంతో హత్యలకు పాల్పడేటటువంటి వాళ్ళ ఇక ఇక మీదట సాగవు అన్నటువంటి స్పష్టంగా తెలియజేస్తూ వారి వారి లిమిట్స్లో వాళ్ళు ఉండాల్సిందిగా నేను
సార్ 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 నిన్న నిన్న షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి అఫిడవిట్లో అప్పుడు
ఇచ్చి పుచ్చుకోవడం అన్నటువంటిది. ఇప్పుడు నేను నా యొక్క అకౌంట్స్ చూస్తే, లేకుంటే నా యొక్క సతీమణి అకౌంట్స్ చూస్తే, నా కూతురికి ఏదైనా అవసరానికి కానీ ఏదైనా డబ్బులు కొన్ని ట్రాన్స్ఫర్ చేసి ఉంటే బ్యాంకులో దాన్ని అప్పుగానో అడ్వాన్స్ గిఫ్ట్ గానో అలాగో పరిగణిస్తారు.
కొంచెం
అలా గతంలో
మేడం వెనక్కి.
తలకాయ వస్తుంది.
తీసుకున్నటువంటి ఒక అమౌంట్ని తన అన్న చెల్లెలకి ఏదో ఇచ్చు, ఏదో అవసరం నిమిత్తం ఇచ్చుంటాడు. దాన్ని బుక్స్లో ఏదో ఒక రకంగా చూపిస్తాడు.
లోగో జరుపు, ఎక్కువ జరుపు.
దాన్ని తెలుగుదేశం పార్టీ కానీ షర్మిలమ్మ కానీ ఆ రకంగా దాన్ని దుష్ప్రచారం చేయడం అన్నటువంటి నిజంగా దురదృష్టకరమైనటువంటి. బుక్స్ అకౌంట్స్ వేరు, దాంట్లో ఏదో అవసరాల నిమిత్తం ఒక అమౌంట్ అడిగాను. ఇప్పుడు నా కూతురికే నేను ఇచ్చాను, కొంత అమౌంట్ ఇచ్చాను. లేకుంటే నా కూతురు నాకు ఇచ్చి ఉంటుంది. అప్పుడు ప్రచారం చేసేస్తారా? కూతురు దగ్గర అప్పు తీసేసుకొని ఫాదర్ వెళ్ళిపోయాడని అని చెప్తారా? తిరిగి ఇవ్వడం లేదని చెప్తారా? లేదంటే వడ్డీ కట్టడం లేదని చెప్తారా? ఇదన్నీ కుటుంబ వ్యవహారాలు. కుటుంబ వ్యవహారాలు కాకుండా ఇదే అప్పుని ఇంకెవరికైనా ఇచ్చుంటే అదే ఇన్ని రోజులు ఎందుకు ప్రశ్నించలేదు? షర్ షర్మిలమ్మ అకౌంట్స్లో ఈ ఎంట్రీ ఎప్పుడు వచ్చింది? ఇన్ని రోజులు ఎందుకు ప్రశ్నించలేదు? ఈ రోజు ఎందుకు ప్రశ్నిస్తున్నారు? ఆ యొక్క ఎంట్రీ ఏదైతే ఉందో దాన్ని అడ్వాంటేజ్ కింద తీసుకొని మా మీద బురద జల్లేదానికి చేసేటటువంటి ఈ ప్రయత్నం నిజంగా గర్హించదగినటువంటి విషయం.